మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వైశాఖ మాసం, వసంత ఋతువు, కృష్ణపక్షం, షష్ఠి తిథి, శ్రవణ నక్షత్రం, బుధవారం. ఈరోజు మనమంతా ఓం సీతారామాయ నమః అని జపించాలి. ఇలా జపించడం వల్ల కోపం, మానసిక ఒత్తిడి తగ్గుతాయి. మంచి మాట కార్యక్రమానికి స్వాగతం. నిత్యం మనం ఎందరితోనో మాట్లాడుతుంటాం, మనతో ఎంతోమంది మాట్లాడుతుంటారు. అయితే ఎవరైనా వారి వారి మనస్తత్వం, ఆలోచన ధోరణి, లక్షణాల్ని బట్టే మాట్లాడతారు. ఉదాహరణకు కొందరు ఏ మాట మాట్లాడినా వారి మాటల్లో అసూయ కనిపిస్తుంది. కొందరి మాటల్లో కోపం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అయితే మనం చేసే పొరపాటు ఏంటంటే ఎదుటివారు వారి వారి మనస్తత్వాల్ని బట్టి మాట్లాడితే వాటికి బాధపడిపోతాం. నిజానికి ఒకరు మనతో ఒక మాట మాట్లాడారంటే అది వారు ఏ సమయంలో ఏ ఆలోచనా ధోరణితో మాట్లాడారన్న విషయాన్ని ప్రధానంగా ఆలోచించాలి. అప్పుడు మన మనసు బాధపడడం అనేది జరగదు. మన సంప్రదాయ వైశిష్ట్యం కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచ దేశాల్లో మన భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలకు ఓ వైశిష్ట్యం ఉంది. అందుకే ప్రపంచ దేశాల్లో మన దేశానికి ఓ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇతర దేశాల వారు సైతం మన దేశాన్ని అపారంగా గౌరవిస్తారు. ఉదాహరణకు మన దేశానికి చెందిన వివాహిత స్త్రీలు మెడలో మంగళసూత్రం, కాళ్లకు మెట్టెల్ని ధరించడం అనాదిగా వస్తున్న ఆనవాయితీ. అలాగే మన నుదుట ఆజ్ఞాచక్రం జాగృతమయ్యేందుకు ఎరుపు రంగు ఉండాలి కాబట్టి కుంకుమను తిలకంగా ధరిస్తాం. వీటి నేపథ్యానికి వైజ్ఞానిక కారణాలుంటాయి. వీటిని గౌరవించడం మన కనీస బాధ్యత. ఇకపోతే రుద్రాక్షల్ని ధరించాలనే కోరిక ఎందరికో ఉంటుంది. అయితే నిజానికి రుద్రాక్షలు రుద్రుడి అక్షములు అంటే కళ్ళ నుండి ఉద్భవించినవి అని అర్థం. ఇవి దైవశక్తితో ఉద్భవించినవి కాబట్టి వీటిని ధరిస్తే మనల్ని దైవశక్తి ఆవహిస్తుంది. కానీ భద్రాక్షలు అసురుల శక్తితో ఉద్భవించినవి కాబట్టి వాటిని ధరిస్తే చెడు బుద్ధులు ఆకర్షిస్తాయి. అందుకే రుద్రాక్షల్ని ధరించడం మంచిది. ఇక తులసిమాలను ధరించిన వారిలో ఏమాత్రం కోపం అనేది ఉండదు. చాలా వరకు ప్రశాంతంగా జీవిస్తారు. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. రేపు ఉదయాన్నే రాగిపళ్ళెంలో కుంకుమ నీటిని పోసి అందులో మినప్పిండితో చేసిన రెండు ప్రమిదల్లో నెయ్యి వేసి దీపాల్ని వెలిగించి సూర్యుడికి హారతినివ్వాలి. అనంతరం ఆ పళ్ళెం ముందు కూర్చుని ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించాలి.
ఇలా ఆచరించడం వల్ల ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో ప్రగతి సాధ్యమవుతాయి. అలాగే ఇంట్లోని మగపిల్లలకు శుభం కలుగుతుంది. ఆయుర్క్షేమం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మారుతున్న జీవన విధానం వల్ల అనేక మంది మానసిక ఒత్తిడితో బాధపడుతున్నారు. అలాంటి వారు క్రమంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అలాంటి వారందరూ ఉదయాన్నే జ్ఞానముద్ర వేసి కాసేపు ఇష్టదైవ నామస్మరణ చేయడం మంచిది. ఒకవేళ వీలు కానట్టయితే రోజులో ఏదో ఒక సమయంలో చేసినా ఫలితం దక్కుతుంది. కానీ ఉదయాన్నే ఆచరిస్తే మరింత మంచి ఫలితం కలుగుతుంది. జ్ఞానముద్రనే చిన్మయముద్ర అని కూడా అంటారు. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. కుజదోషం తగ్గేందుకు, వివాహ ప్రాప్తికి, భార్యాభర్తల మధ్య సఖ్యతకు ఈరోజు సాయంత్రం స్త్రీ పురుషులు ఎవరైనా చేతులు తడి చేసుకుని కుంకుమను రాసుకోవాలి. రెండు ప్రమిదలను అమ్మవారి ముందు ఉంచి నెయ్యి కానీ నూనె కానీ వేసి దీపారాధన చేయాలి. ఎర్రని పుష్పాలతో పూజిస్తూ కుజ రుణ విమోచక స్తోత్రాన్ని పఠించాలి. సర్వే జనా సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి. ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా తొమ్మిది. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానానికి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో, ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి. ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు.